Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ అని కానీ, ఆకు పకోడీ అని కానీ, చెక్క పకోడీ అని కానీ అంటూ ఉంటారు కదండి. అటువంటి దాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో 3/4 కప్పు గులసెనగపప్పు అయితే తీసుకుంటున్నానండి. దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా? దీన్నే పుట్నాల పప్పు అని కూడా అంటారండి. మెత్తగా మిక్సీ పట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో జల్లెడ పెట్టుకుంటున్నానండి. అందులోనే 2 కప్పుల వరిపిండి అయితే తీసుకుంటున్నాను. ఇది పొడిపిండేనండి, మనం ఇన్స్టెంట్గా ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇది. ఈ పొడిపిండిని 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు తీసుకుని మనం జల్లించుకోవచ్చు. ఒకసారి జల్లించానండి, ఇది రెండోసారి. ఏంటో అలా చేశాను ఈసారి అయితేని. 2 కప్పులు ఒకసారి వేసుకుని జల్లించుకోవచ్చు కదా. సారీ, ఈ మిస్టేక్ మీరు చెయ్యొద్దు. ఇలా జల్లించుకుని వేస్ట్ ఏమన్నా ఉంటే పక్కకు తీసేసుకుందాం. పక్కకు తీసేసుకుని అందులోని 1 కప్పు శనగపిండి అయితే వేసుకుందామండి. శనగపిండిని కూడా మనం జల్లించుకోవచ్చండి. మెత్తటి పౌడర్ అయితే మనకి కావాలి. ఇందాక మనం గులశనగపప్పుని మిక్సీ పట్టాం కదండి, దాన్ని అయితే వేసేసుకుని దాన్ని కూడా జల్లించుకుందాం. మనకి మెత్తటి పౌడర్ అయితే కావాలి. సో ఇలా జల్లించేసుకుందామండి. చూడండి, వేస్ట్ అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు అదే పిండిలో రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఒక పావు స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను వామ్ వేసుకుంటున్నానండి. వాముని ఇలా క్రష్ చేసి వేసుకుందాము. ఇలా నలిపి వేసుకోవడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే వాము 100 రకాల రోగాల్ని నివారిస్తుందండి, అది మనకు తెలిసిందే కదా. ఇవన్నీ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను బటర్ తీసుకుంటున్నానండి. ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. బటర్ని అయితే మాత్రం ఇలా వేడి చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆ పిండిలో అయితే వేసేసుకుందాం. బటర్ బాగా మెల్ట్ అవ్వాలి కాబట్టి ఇలా వేడి చేశాను నేనైతేని. ఇప్పుడు వేడిగా ఉంటున్న మూలన ఒక గరిటె పెట్టి కలుపుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేత్తో అయితే కలిపేసుకుందామండి. చేత్తో కలిపేసుకుని ఈ టైంలోనే మనకి సాల్ట్ సరిపోయిందా, కారం అవి సరిపోయినాయా అని ఒకసారి చూసుకుందాము. సరిపోకపోతే కనుక ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోనే మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో దానికంటా కొంచెం గట్టిగా అయితే మనం ఈ పిండిని కలుపుకోవాలి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకుందాము. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయొద్దండి, అది జారుగా అయిపోతుంది. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి అయితేని. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కిలోగా మనం ఇలాగా జంతికలు గొట్టం ఉంటుంది కదండి, దాంట్లోని మనం ఈ రిబ్బన్ పకోడా వేసుకునేది ఉంటుంది కదండి, అంటే ఒకే గీత ఉంటుంది రిబ్బన్ పకోడా అంటే, దాన్ని తీసుకున్నాను. అందులోని ఒక అర స్పూను నూనె వేసుకుంటున్నానండి. ఆ గొట్టంలోని వేసుకుని ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఆయిల్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వడం వల్ల మనకి పిండి ఈజీగా కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పిండి ముద్దనైతే తీసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, ఇలా చేసుకుని మనం జంతికలకి ఏ విధంగా పిండి అడ్జస్ట్ చేసుకుంటామో అలాగే పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుందాము. ఈలోపే మన ఆయిల్ కూడా వేడెక్కిందండి. చూడండి, ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మనం జంతికలు ఏ విధంగా వేస్తామో ఈ రిబ్బన్ పకోడాను కూడా అలాగే వేసుకుంటాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇలా వేసేసుకుని ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. అప్పుడు ఆ బబుల్స్ అన్నీ కూడా కొంచెం తగ్గుతాయండి. అప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. 1-2 సార్లు టర్న్ చేస్తాం అంతే. దీన్ని అయితేని మన జంతికల్లాగా రిపీటెడ్గా టర్న్ చేయొద్దు. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా టర్న్ చేసేటప్పుడు మెత్తగా ఉండడం వల్ల కొంచెం కష్టపడాల్సి వస్తుంది. అందుకని వేరే గరిటె సహాయంతో దాన్ని టర్న్ చేసుకుంటే చూడండి, ఇప్పుడు రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్గా టేస్టీగా మన ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. టీ టైంలో మంచి స్నాక్ అని చెప్పుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇది క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయిందని మనకి ఎలా తెలుస్తుందంటే చుట్టూ బబుల్స్ ఫామ్ అయినాయి కదా, అవన్నీ పోతాయండి. అప్పుడు బాగా ఫ్రై అయిందని అర్థం. సో ఇదే విధంగా మన దగ్గర ఉన్న మిగతా పిండితో రిబ్బన్ పకోడా అయితే వేసేసుకుందామండి. ఇవి వెంటనే బాక్స్లో పెట్టొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లో పెట్టుకుంటే మనకి 15 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటాయి. చూడండి, ఇన్ని అయినాయి మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి చాలా బాగా వచ్చినాయి కరకరలాడుతూని. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.